అట్లూరు మండలం వ్యవసాయ కార్మిక సంఘంగా మేము చెప్ప చెప్పదలుచుకుంది ఏంటంటే, దాదాపు పది గ్రామాలు మునకలేకి వెళ్ళిపోయాయి. మునకలేకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్లకు సర్టిఫికేట్, మునక సర్టిఫికేట్లు ఇస్తే వాళ్ళకు భూములు చూపిస్తే వాళ్ళకు ఇళ్ల స్థలాలు చూపిస్తామని చెప్పేసి ప్రభుత్వం చేసి చెప్పినది. అదేవిధంగా ఆ మునక సర్టిఫికేట్లు వాళ్ళకి ఇచ్చిన భూములు పాస్బుక్లు రాజకీయ నాయకుల చేతల్లో కొద్దిగా నిలబడిపోయాయి. నోరు బాగా మాట్లాడి గట్టిగా మాట్లాడే వాళ్లకు పాస్బుక్లు ఇచ్చి ఆన్లైన్ కొన్ని చేసినారు, ఆన్లైన్ కొన్ని చేయకుండా పాస్బుక్లు ఇచ్చారు. పాస్బుక్లు ఇచ్చిన తర్వాత నల్లాయపల్లె సర్వే నెంబర్లో పాటినపల్లి ఆ నుంచి మల్లేనపట్నం ఇటు వాళ్ళందరికీ అక్కడ మూడు గ్రామాలకు నాలుగు గ్రామాలకు అక్కడ ఇచ్చారు. అయితే ఇచ్చే క్రమంలో పాటినపల్లె ఒడేర్లకు ఇచ్చారు దాదాపు ఒక అరవై పట్టాల దాకా. ఇచ్చిన తర్వాత అక్కడ భూములు పాస్బుక్లు తీసుకొని వాళ్ళు సాగు చేసుకుందామని చెప్పేసి అక్కడ పోతే రాజకీయ నాయకులు, కాంగ్రెస్ ప్రభుత్వ వైసీపీ నాయకులు అయితేనేమి, టీడీపీ ప్రభుత్వం నాయకులు అయితేనేమి, ఇట్లా వాళ్ళ చేతల్లో భూములు ఆక్రమించుకొని వాళ్ళ నోర్లు కొట్టి, ప్రజల నోర్లు కొట్టి వీళ్ళు కంచెలు వేసుకొని మాడి తోటలు, నిమ్మ తోటలు ఇట్లా మా అనేక తోటలు వేసుకొని కంచెలు వేసుకొని వాళ్ళు ఆక్రమించుకున్నారు. ఆక్రమించుకునే క్రమంలో వీళ్ళు పోయి అడిగితే వాళ్ళ మీద దౌర్జన్యం చేసి కొట్లాట జరిగితే, కొట్లాట జరిగిన తర్వాత ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు అక్కడ పోయి వాళ్ళు పరిశీలించారు. పరిశీలించిన తర్వాత వాళ్లకు, అయ్యా మీకు అన్యాయం జరగదు, మీ పాసులు బుక్కులు ఎత్తుకొని మా ఎంఆర్ ఆఫీస్ గారి దగ్గరికి రండి, మేము అక్కడ చూసి మా సిబ్బందిని పంపించేసి మీకు క్లియర్ చేసి ఇస్తామని చెప్పారు. చెప్పిన తర్వాత ఆ పాస్బుక్లు ఎత్తుకొని అక్కడికి పోయినాక అక్కడి నుంచి నాలుగు టీములు వేసి ఆ నల్లాయపల్లి సర్వే నెంబర్లలో ఒకటి నుంచి రెండు వందల వరకు సర్వే నెంబర్లు ఉన్నది. అక్కడ పంపించిన తర్వాత రెండు రోజులు మూడు రోజుల పాటు సర్వే చేసినారు. సర్వే చేసిన తర్వాత వాళ్ళ భూములు వాళ్ళకి అప్పచెప్పాలి కదా, అప్పచెప్పకుండా కంచెలు వేసుకొని రాజకీయ నాయకుల జోలికి పోలేము మేము అని చెప్పేసి ఎన్నికొచ్చారు. ఎన్నికొచ్చిన క్రమంలో వీళ్ళు మళ్ళా అదే పథకంగా అక్కడ భూములు లేకపోతే ఏం సార్ అని చెప్తే మేము సర్వే చేస్తున్నాంలే అని చెప్పేసి నానబెట్టిన తర్వాత మళ్ళా వాళ్ళు ఒక యాభై మంది దాకా ఆ ఎంఆర్ ఆఫీస్ దగ్గరికి పోయేసి ధర్నా కూర్చున్నారు. కూర్చున్న తర్వాత వాళ్లకు ఇంతవరకు సమాధానం లేదు. మేము చెబుతున్నాం వ్యవసాయ కార్మిక సంఘంగా మేము చర్య తీసుకునేదికి అక్కడ నలభై సర్వే నెంబర్లో దాదాపు రెండు వందల మందితో మేము భూ పోరాటం చేసి అక్కడ ప్రజలకు కమలకూరు కానీ, వలసపాలెం కానీ, బీసీ